ఒక గవర్నమెంట్ టీచర్ వృత్తిలో ఉండి ఆధ్యాత్మిక వైపు మీరు ఏ విధంగా రాగలిగారు?
1998లో దాదాపుగా ఒక స్వామి వచనాలు విన్నాను. అప్పటికి గురువు కావాలి, గురువుని చేసుకోవాలి, గురువు మార్గంలో నడవాలి. శబరిమాత 12 సంవత్సరాలు రాముని కోసం తపస్సు చేసింది. 12 సంవత్సరాలు తపస్సు చేస్తేనే రాముడు ఆమెకు దర్శనమిచ్చాడు అనే మాట నా లోపల చాలా విచారం, ఆలోచన రేకెత్తించింది. గురువు కావాలి అని చెప్తున్నారు ఇక్కడ సత్సంగంలో. సత్సంగానికి వెళ్ళడం జరిగింది. అప్పటికి నేను ఈ సత్సంగం, మేము బాబా గారి దగ్గరికి వెళ్ళక ముందు రాఘవేంద్ర స్వామిది 41 రోజు దీక్ష పట్టడం కూడా జరిగింది. నా ఆరోగ్యపరంగా 41 రోజు, 41 రోజు రెండు సార్లు పట్టడం జరిగింది. నన్ను దీక్ష అప్పుడు పడితే రాఘవేంద్ర స్వామి దర్శనం అయింది. అంతకుముందు మా స్వయంగా ప్రత్యక్షంగా సాయిబాబా గారే వచ్చి దర్శనం ఇచ్చింది. నిండు ఇట్లా కుర్చీలో కూర్చొని దర్శనం. తర్వాత రాఘవేంద్ర స్వామి. ఇలా ఆల్రెడీ లోపట, కానీ అది ఆధ్యాత్మికం ఆత్మ అని తెలియదు, ఈ ఆత్మ ఆధ్యాత్మికం వైపు వెళ్తుందని తెలియదు, దానికి గురువు కావాలని తెలియదు, ఏమి తెలియదు. కానీ నా లోపల క్రియలు జరుగుతుంది. మౌనంగా ఉండడం, ఎక్కువ మాట్లాడకపోవడం, ప్రశాంతంగా నిద్రపోవడం. నిద్ర ఉపాధ్యాయురాలుగా రావడం, అప్పటి నుండి గురువు ఎవరు అనేది నా లోపల తపన. 98లో బాబా గారి ద్వారా వెళ్ళడం జరిగింది. గురించి తెలుసుకొని మాల వేసుకోవడం జరిగింది. ఈ మాల కొన్ని నియమాలు ఉన్నాయి, తినకూడదు, తాగకూడదు. గురువు దొరికారు, ఉపాధ్యాయులు. అప్పటికి డిఎస్సి పడింది. డిఎస్సి పడి నాకు టీచర్ పోస్ట్ కూడా రావడం జరిగింది బాబా గారి దయ వల్ల. నా జీవితము ఎందరు డాక్టర్ల దగ్గరికి తీసుకుపోయినా నన్ను బాబా గారి ద్వారా ఒక్క రోజు మాల వేసుకున్నాను అంటే ఒకటే రోజు, ఆ ఒక్కసారి మొదటి గురువు యొక్క దర్శనంతో నేను మళ్ళీ డాక్టర్ దగ్గరికి నేను వెళ్ళకపోయాను. ఒక హార్ట్ వచ్చినప్పుడు నేను వెళ్ళను. అన్నేళ్ళ వరకు నేను కూడా డాక్టర్ దగ్గరికి.
वासना, तुकाराम महाराज म्हणला, वासना बायको शेजारीण, तिचं नाव चंडाळीण. तेच म्हणला, वासनेच्या संगे जाऊ नको मना, पाहत्या रावणा कैसे झाले.
आणि तेच म्हणला, आणि सकळ वासना नामी जे रंगली साधने उरली मग कैची. पहा, तीच वासना बेकार, तीच बायको म्हणला, आणि तिलाच काय म्हणला, सकळ वासना नामी जे रंगली साधने उरली मग कैची. म्हणजे पूजा पाठ गेलं म्हणलं. आता किती वासना आहे, तीच वासना, हीच वासना माझी खा पिया मारा होती, तीच थोडी आज परमेश्वराकडे झुकली. आणि त्याच वासनेनं तीर्थ वर्त पूजापाठ करायचं करता करता काय झालं, काहीच वाहता येईना. मग तुकारामाचा साक्षी मिळाला, सकळ वासना नामे जे रंगली साधने उरली कैची, काहीच आहे.